Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపాజలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవా, హే రామానుజ, హే జగత్రయ గురు, హే పుండరీకాక్ష మాం, హే గోపీజననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. శ్రీనాథ నారాయణ వాసుదేవ శ్రీకృష్ణ భక్తప్రియ చక్రపాణే శ్రీ పద్మనాభాచ్యుత కైటభారే శ్రీరామ పద్మాక్ష హరే మురారే. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనమై దివ్యమై అమోఘమై భక్తి జ్ఞాన వైరాగ్యములకు మోక్షమును కలిగించేటువంటిది Bhagavatham. మానవుల యొక్క సకల కష్టములు తొలగిపోయి పుణ్యప్రదమైనటువంటి రీతిలో నడి నడిపించేటువంటిది Bhagavatham. శుకయోగీంద్రుడు పరీక్షిన్ మహారాజుకు చెప్పాడు. యశోదాదేవి అల్లరి చేస్తున్నటువంటి శ్రీకృష్ణ భగవానుని కట్టివేసింది బాలకుణ్ణి. ఇది పెద్ద వైరాగ్యం. ఎవ్వడికీ కట్టుబడలేదు. జ్ఞానుల చేత కానీ, మౌనుల చేత కానీ, దానపరుల చేత కానీ కట్టుబడనటువంటి పరమాత్మ యశోదకు ఈనాడు కట్టుబడ్డాడు. దేనికని అంటే భక్తి, పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం. అల్లరి చేయటం ఎటు చూసినా పరిగెత్తుతూ ఉంటాడు. ఒకచోట నిలకడగా ఉండడని, ఒకచోట నిలకడగా ఉంచాలి అని రోటికి కట్టివేసింది. రోటికి కట్టివేసి ఇంటి పనుల్లో మునిగిపోయింది. బాలకృష్ణుడు ఇంటి పెరటిలో ఉన్నటువంటి రెండు మద్ది చెట్లను చూచాడు. ఏమిటి మద్ది చెట్లు అంటే నలకూబరుడు, మణిగ్రీవుడు అని పేరు కలిగినటువంటి ఇద్దరు యక్షులు నారదుని యొక్క శాపం వలన మద్ది చెట్లుగా మారారు. పరీక్షిన్ మహారాజు అడిగాడు, వీళ్ళు ఎందుకు మద్ది చెట్లుగా మారారు, దేనికని నారదుడు శపించాడు అని ఆ వివరాలన్నీ నాకు తెలియచేయవలసింది అని అడిగాడు. అప్పుడు పరీక్షిన్ మహారాజుతో సుఖయోగీంద్రుడు పలుకుతున్నాడు. పూర్వం కుబేరుని యొక్క కొడుకులు ఈ ఇద్దరు, కుబేరునికి ఇద్దరు కొడుకులు, నలకూబరుడు, మణిగ్రీవుడు. వీళ్ళు శివారాధకులు, శివుని యొక్క సేవకులు. అందులో వీళ్ళకి రెండు రకాల గర్వం హెచ్చింది. ధనవంతుడు అంటే కుబేరుడు ధనవంతుడు కదా, సంపన్నుడు కదా, సంపన్నుని యొక్క కుమారులమని ఒకటి, శివసేవకులమని ఒకటి, విర్రబీగుతూ గర్వంతో మా ఇష్టం అనుకుంటున్నారు. ఒకనాడు ఇద్దరు వెండికొండ మీద ఉన్నటువంటి ఉద్యానవనంలో గంధర్వ కాంతలతో కూడి విహరిస్తున్నారు. అందమైనటువంటి ఆకాశగంగా తరంగాలలో రతికేళ్ళు సలుపుతున్నారు, జలక్రీడలు చేస్తున్నారు, దిగంబరులై. అందులో వాళ్ళు సంగీతం పాడుతున్నారు, వీళ్ళు సంగీతం పాడుతున్నారు. ఆ గంధర్వకాంతలు కనుక ఇంకా బాగా పాడుతున్నారు. బాగా మద్యాన్ని సేవించారు, మత్తు కలిగింది, వాళ్ళ ఇష్టం. ఇంతలో నారదులు వారు ఆ మార్గాన వెళుతుంటే సిగ్గు కలిగినటువంటి గంధర్వకాంతలు లేచి ఒంటికి అలా వస్త్రములు చదువుకొని దూరంగా వెళ్ళిపోయినారు. ఈ నలకూబర మణిగ్రీవులిద్దరూ నారదుడొచ్చాడేమిటి రమణమంటుంటే అంటున్నారు అప్సరసని. రా, వాడు రావటల్లా, ఎందుకని రావట్లేదు? నారదుడు చూశాడు. నారదుడా నారదుడా నారదుడు లెక్క ఏంటి అనుకుంటున్నారు. నారదుణ్ణి తూలనాడారు. నారదుడు వీళ్ళను చూశాడు. ఆహాహాహా, అందమైనటువంటి ఒక గీతం పాడాడు శపించబోతు. సంపన్నుడొరు సంపన్నుండు ఆయన అంటున్నాడు, సంపన్నుండు వరులన్ కానలేడు, గానం చేస్తాడుగా. కలిమి కలనాడు తలచరు నిన్ను నారాయణ, కలిమి కలనాడు తలచరు నిన్ను, కలిమి నసింపగా కలతలు చెందేరు, ఇది కూడా నీలీలయే. వీళ్ళకి ధనమదం సంపన్నుడొరున్ కానగలేడు, తనువున్ సంసారమున్నమ్మి. మహానుభావుడు చెబుతున్నాడు, ధనవంతుడు ఎవ్వరినీ లెక్క చేయడు. దేనికని? ధనం, శరీరం, ఓపిక ఉన్నది, నన్ను మించిన వాడెవ్వడున్నాడు. కానీ దరిద్రుడు దారిద్ర్య దేవతకు చిక్కి కష్టాలు అనుభవిస్తూ ఉంటాడు. కానీ తప్పు చేయడు, ఇతరులను హింసించడు.
వారు తనంత వారే కదా అని ఆలోచిస్తాడు. వాళ్ళు కూడా దరిద్రులే పాపం, ఏదైనా సహాయం చేద్దాం అనుకుంటాడు. ఇది లోకరీతి. ధనమధాంధులైనటువంటి వారికి దారిద్ర్యమే చక్కని అంజనం. వీళ్ళకి దరిద్రం అనేటువంటిది కలిగిస్తేనే కానీ వీళ్ళకి ఆ అహంకారం తగ్గదు. ఈ విధంగా పాడాడు. మనస్సులో అనుకున్నాడు, యక్షరాజపుత్రులు ధనవంతులము కొడుకులమని గర్విస్తున్నారు. ఇక ప్రేయసులతో కలిసి ఉన్నప్పుడు ఇక వాళ్ళ ఆ వాళ్ళ యొక్క గర్వం చెప్పవలసినటువంటి అవసరం లేదు. వీరికి కలనోనైనా చిన్న పెద్ద అనేటువంటి వారు కనిపించరిక. నారదుడేంటే నారదుడేవాడురా అంటాడంతే. అహంకారం ఇదంతా అని వీళ్లకు కొవ్వు అణచాలి. వీళ్ళ కొవ్వు అణచి మళ్ళీ వీళ్లను సత్పురుషులుగా మార్చడమే సముచితం అనుకొని ఆలోచించి విశేషమైనటువంటి జ్ఞానం కలిగినటువంటి నారదుడు నలకూబర మణిగ్రీవులతో అంటున్నాడు, మీరు ఐశ్వర్యమదంతో కొట్టుమిట్లాడుతున్నారు, మదాంధులై ఉన్నారు, మద్ది చెట్లుగా భూలోకంలో నూరు దివ్య సంవత్సరాలు పడి ఉండండి. అంతేకాదు, వాళ్ళు ప్రార్థించారు, అప్పుడు బాధపడ్డారు, అంతే నూరు సంవత్సరాల్లా పడి ఉండండి. మళ్ళీ వాళ్ళు ప్రార్థిస్తే మీకు శాప విమోచనం కూడా చెబుతున్నాను వినమన్నాడు. నారదునికి జ్ఞానులకి ఎప్పుడు అలాగే ఉండాలని ఉండదు, మనసు మార్చుకుంటే చాలు. వాళ్ళు వాళ్ళు ఎలా మారాలో కూడా చెప్తారు, ఎలా చెయ్యాలో కూడా చెప్తారు, జ్ఞానవంతులుగా చేస్తారు వాళ్ళు. అందుకనే వాళ్ళు జ్ఞానులు. నందనందనుని యొక్క పాదారవింద స్పర్శ వలన మీకు విముక్తి లభిస్తుంది. అప్పుడు మీరు ముక్తులై శ్రీమన్నారాయణుని భక్తులై సత్ప్రవర్తన యందు ఆసక్తులై మళ్ళీ దేవలోకంలో ప్రవేశించగలుగుతారు. ఇది నా అనుగ్రహం అన్నాడు. ఇట్లు పలికి నారదుడు శాపము ఇచ్చాడు. శాప విమోచనము చెప్పి నారదుడు నారాయణ ఆశ్రమానికి వెళ్ళిపోయినాడు. ఆ యక్షులిద్దరూ ఈనాడు ఆ యక్షుల యొక్క జంట మద్ది చెట్లుగా భూలోకంలో జన్మించారు. అందులో యశోదాదేవి దొడ్లో ఉన్నారు. నారదుడు పరమభాగవతోత్తముడు గనక పరమభాగవతోత్తముని యొక్క మాటలు వమ్ము కారాదు, గుర్తుపెట్టుకోండి. భాగవతోత్తముడు పలికినటువంటి మాటలను భగవంతుడు రక్షిస్తాడు. నేను చెబుతున్నటువంటి మాటలు మీరు వింటే నా మాటల వలన మీకు కూడా శుభం జరుగుతుంది. ఆ శుభం జరిగించేవాడు ఎవడంటే నారాయణుడు.
నారదుని మాట వమ్ము కావడానికి వీల్లేదు కదా, పరమ భాగవతోత్తముడు కదా. కృష్ణుడు ఆయన మాటలను పాటించాడు. గోవిందుడు బయలుదేరుతున్నాడు ఇక్కడ నారదుడు చెప్పినట్లుగానే. టక్కరిమారి ముద్దుల కృష్ణుడు మద్ది చెట్లను కూల్చివేయాలని సంకల్పించాడు. ఏమాత్రం ఆలస్యం లేకుండా ఆ కొంటె కన్నయ్య జంట మద్ది చెట్లు ఉన్న చోటికి అమాంతం రోటిని ఈడ్చుకుంటూ అలా రోలా పడిపోయింది. ఇలా తాడు పెట్టి ఇలా లాగ్గాని ఆయనకు ఒక బరువా. యశోదాదేవి అనుకున్నది, అమ్మో ఇంత రోలుంది, అది ఎలా లాగ, పెద్దవాళ్ళే లాగలేరు, కృష్ణుడేం లాగుతాళ్లే పడుంటాళ్లే అని ఆ లాక్కుంటూ బారాడుకుంటూ వచ్చాడు. ఆ బాలకృష్ణుడు స్థిరమైనటువంటి బలం కలిగినటువంటి వాడు. అతని పొట్టకు కట్టిన త్రాటి ఊపుకు పొట్టకు కట్టినటువంటి త్రాటి ఊపుకు ఇలా నిలువుగా ఉన్నటువంటి రోలు అడ్డంగా పడింది. అన్నాడంతే, ఇలా ఉన్న రోలు టప్ మన అలా పడిపోయింది. ఆ చెరచెర ఈడ్చుకుంటూ ఒక బండిలాగా బయలుదేరింది. ఆయన ఆయన నడుచుకుంటూ ఆ లాక్కుంటూ వెళ్తున్నాడు. నడుము నడుము కట్టింది కదా తాడు, నడుము కట్టిన తాడు పారాడుకుంటూ వెళ్తున్నాడు. ఆయన అద్భుతమైనటువంటి చిత్రం గీయచ్చు మహానుభావుడు. అలా వెళుతుంటే ఆ రోలు రోటిని ఈడ్చుకుంటూ ముందుకు వెళుతున్నాడు. రోలు కూడా దొల్లుకుంటూ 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 వస్తుంది. ఇక శ్రీకృష్ణ భగవానుడు ఆ మద్ది చెట్ల మధ్యలో నుంచి అవతలకి వెళ్ళాడు. తాడు మధ్యలో అవతలకి వెళ్ళి ఆ తాడును లాగుతూ ఉంటే రోలుకి రెండు మద్ది చెట్లు అడ్డం వచ్చినాయి. బాలుడు రోలు అడ్డంగా తిప్పిలాగగానే ఆ మద్ది చెట్లు రెండు ఒక్కసారి ఆ మధ్యలోంచి ఇలా లాగేటప్పటికి వేళ్లతో సహా పెకలించుకొని పోయి కొమ్మలు విరిగిపోయి మహాభయంకరమైనటువంటి శబ్దంతో నేల కూలిపోయింది. ఫళ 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 ఫళమంటూ. చాలా కాలం తర్వాత వాళ్ళ శాప విమోచనమైంది. దానిలో నుంచి నలకూబరు ఇద్దరూ వచ్చారు. కృష్ణ గోవింద గోపాల గోవర్ధన మహానుభావ శ్యామసుందర నీకు నమస్కారం. ఆనంద పారవస్యంతో నమస్కరించారు కృష్ణ భగవానుని. కృష్ణ భగవానుని కీర్తించారు. గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై. గోపికమాలహాయి ప్యారి మాయి మీర మన విహారి మదన మోహన మురళిధారి కృష్ణ జై. గోపికమాలహాయి ప్యారి మాయి మీర మన విహారి మదన మోహన మురళిధారి కృష్ణ జై. గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధ కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై. మహానుభావుడు అగ్నిజ్వాలలు మద్ది చెట్టులో నుంచి అగ్నిజ్వాలలు వెలువడినట్టు దిక్కులతో నిండినటువంటి తేజస్సుతో, మద్ది చెట్టులో నుంచి అగ్నిజ్వాలలు ఉదయించినట్లుగా దివ్య తేజస్సుతో ఇద్దరు యక్షులు నిద్ర మేల్కొనినట్టు ప్రత్యక్షమైనారు. ఆ యక్షుడే నలగ్రీవుడు, మణికంఠుడు. ఎప్పుడైతే నలకూబరుడు మణిగ్రీవుడు నలకూబరుడు మణిగ్రీవుడు అగ్నిజ్వాలల్లా తేజస్సుతో ప్రత్యక్షమైనారు. భక్తులందరినీ రక్షించేటువంటి బాలకృష్ణుడికి తల వంచి నమస్కారములు చేసి చేతులు జోడించారు ఇద్దరు. చిన్న కృష్ణుడు, కానీ ఆయన ఎవరో వీళ్ళకి తెలిసింది. నారాయణుడు ఆయన నమస్కరించాడు. బాలుడవే నీవు పరుడవు కృష్ణ, నీవు బాలుడవా? కాదు కాదు, పరబ్రహ్మవు. నీకు నీవే కాని వేరే ఆధారము అక్కరలేనటువంటి వాడవు. ఆద్యుడవు, అధిక యోగివాద్యుడవు, అధికమైనటువంటి యోగీశ్వరుడవు నీవు, ఆద్యుడవు నీవు, మహాయోగివి నీవు, అన్నిటికీ మొదటివాడవు నీవు. నీవు అత్యంత సూక్ష్మము నుండి అతి సూక్ష్మం వరకు, అత్యంత సూక్ష్మము నుండి అతి స్థూలం వరకు ఈ విశ్వమంతా నీ రూపమే అని వివేకవంతులు అనుకుంటూ ఉంటారు స్వామి. వివేకవంతులు నిన్ను ఆరాధిస్తూ ఉంటారు కృష్ణ పరంధామ. నలకూబర మణిగ్రీవులు స్తుతిస్తున్నారు పరమాత్మని Bhagavatham లో. అద్భుతం. కృష్ణ బాలుడవే నీవు, బాలుడవా నీవు? కాదు కాదు, పరబ్రహ్మవు. నీకు నీవే కాని వేరే ఆధారము అక్కరలేనటువంటి వాడివి నీవు, మహాయోగివి నీవు, అన్నిటికీ మొదటివాడివి నీవు కృష్ణ. అత్యంత సూక్ష్మము నుండి అతి స్థూలం వరకు ఈ విశ్వమంతా నీ రూపమే. ఎక్కడ చూచినా నీ రూపమే, అంతటా నీ రూపమే, సర్వం వ్యాపించి ఉన్నటువంటి వాడివి నీవు. ఎంతటి గొప్ప మాటది! అలా సమదృష్టి కలిగినటువంటి వాడు ఉంటే ఇక కావలసినది ఏమున్నదండి? ఈ లోకమంతా విష్ణుమయం, అంతా విష్ణుమయం. విశ్వములో విష్ణువు లేనటువంటి ప్రదేశము లేనే లేదు అని నమ్మాలి. అలా చూడగలగాలి. ప్రతి వాళ్ళలో దేవదేవుణ్ణి చూడగలగాలి. మనం భోజనం పెట్టేటప్పుడు విష్ణుమూర్తికి భోజనం పెట్టానని చూడాలి. ఒక పక్షికి భోజనం పెట్టేటప్పుడు, ఆ గింజలు వేసేటప్పుడు నారాయణునికి మనం పెడుతున్నాం అనుకోవాలి. పక్షి ఏమిటి, చీమేమిటి, దేనికైనా సరే ఈ భూతలంలో పంచభూతములు ఉన్నవే, ఇవన్నీ కూడా భూత దయ అంటారు దీన్ని.
ఈ భూతదయ కలిగినటువంటి వాడే కృష్ణ భగవానుడికి అత్యంత ప్రీతిపాత్రుడైనటువంటి వ్యక్తి. ప్రహ్లాదుడు అంటాడు, నీవు నేను అనేటువంటి భేదం వహించావు, అందుకనే నీకు కష్టాలు. నీవు నేను అనేటువంటి భేదంబు లేదు. ఈ సంసార సాగరమును దాటాలి అంటే, పరమాత్మను చూడగలగాలి అంటే అభేదం అంటే భేదము లేనటువంటి దృష్టిని చూడగలగాలి. కాబట్టి సకలమైనటువంటి విశ్వమంతా నీ నీ రూపమే కనబడుతున్నది, అంతటా నీవే కనబడుతున్నావు స్వామి. అన్ని జీవరాశులకి, ఇంద్రియాలు, అహంకారానికి, ప్రాణాలకు నీవే అధిపతివి, అన్నిటికీ నీవే అధిపతివి. ప్రకృతివి నీవే, ప్రకృతి నీవే, పురుషుడు నీవే, ప్రకృతి నీవే, పురుషుడు నీవే, ఏకో నారాయణుడవు నీవే. ప్రకృతి నీవే, పురుషుడు నీవే, ఏకో నారాయణుడవు నీవే. దాని నుండి మహత్తువు నీవే. అయినా వీటికి వేటికి అందకుండా అధికారము చూపేది నీవే. ఎన్ని విచిత్రాలు! ప్రకృతి గుణాలు నీలో ఏ మార్పులు కలిగించలేవు. మాకు కలిగిస్తాయి ప్రకృతిలో గుణాలు. ఎందుకంటే నీవు వాటికన్నా ముందు ముందు నుండి ఉన్నటువంటి వాడివి, ప్రకృతి కన్నా ముందు ఉన్నటువంటి వాడివి నీవు. అందుకని ఆ వాటి ప్రభావం నీ మీద ఉండదు. నీలో నుంచే ఈ అంతా పుట్టింది, వీటిలో నుంచే మేం పుట్టాము. చూసారా, ఆయనలో నుంచే ఇవన్నీ పుట్టినాయి. ఇక గుణాలతో ఆవహించినటువంటి వాడు నిన్ను గూర్చి ఎలా ధ్యానం చేయగలడు? ఇవన్నీ నీలో పుడితే వాటిలో నుంచి పుట్టినటువంటి గుణాల్లో నుంచి పుట్టినటువంటి మా మేమా నీ యొక్క విశేషమును చెప్పగలిగేది? భీష్ముడిది రాజ్యమైతే భీష్ముని యొక్క గుణగణాలని చెప్పగలిగిన వాడు దుర్యోధనుడు ఏం చెప్పగలడు అసలు? ఎవరైనా చెబితే ద్రోణుడు, వ్యాసుడు మొదలైనటువంటి మహనీయులు ఆనాడు వాటితో పాటు సంచరించే వాళ్ళు చెప్పాలి. వీడికేం తెలుసు? దుర్యోధనుకేమి తెలుసు? అతని యొక్క త్యాగమేమిటో తెలుసు మామూలు వాళ్ళకే. ఇప్పుడు మన స్వాతంత్ర్య వీరులు ఉన్నారు. ఒక్కొక్క వీరుడు గురించి వర్ణించాలి అంటే వాళ్ళ భావాలు ఎలా ఉంటాయి, దేనికని ఆత్మత్యాగం చేశారు. స్వార్థపరుడైనటువంటి వీళ్ళు వీళ్ళ మాట్లాడగలిగేది వాళ్ళ గురించి. వాళ్ళ గురించి ఏమి మాట్లాడగలరు, ఏమి తెలుసని మాట్లాడగలరు? స్వాతంత్ర్య సమరం చేశారు అంతే, అంతవరకే తెలుసు. కరసేవకులు రామాలయానికై ఎంతమంది ప్రాణత్యాగం చేశారు, వాళ్ళ యొక్క భావాలేంటి, ఎలా పోరాడారు, ఎన్ని రక్తతర్పణాలు చేశారు, ఎన్ని ఉపవాసాలు చేశారు, ఎంత ధైర్యం ఉన్నది, ఎంత జీవితం త్యాగం చేశారు, ధన ధాన్య మాన ప్రాణ అన్నిని కూడా త్యాగం చేశారు.
ఇలా వాళ్ళ గురించి చెప్పాలి అంటే ఏమిటి చెప్పగలరు వీళ్ళు? అసలు ఆ ఊహకు అంద అందగలరా? అందలేరు. వాళ్ళ వల్ల కాదు. అలాగే మా వల్ల కూడా కాదు. అందులో అతీతమైనటువంటి పరబ్రహ్మను గురించి చెప్పాలి అంటే ఇంకా కష్టం. కాబట్టి నిన్ను ఎలా మేము ధ్యానించగలము స్వామి? నీకు ఏ గుణాలు లేవు. నీ నుండే అన్ని గుణములు వస్తూ ఉంటాయి. వాటి చేత కప్పబడి రహస్యంగా దాగి ఉంటావు నీవు. ఈ శరీరం ధరించినటువంటి ఎవ్వరు కూడా నీ అవతార వైభవాలకు సాటి కాదు. ఇవి భౌతికం. మేమెందుకు పుట్టామో, ఏ కర్మచేత పుట్టామో, నువ్వు పుట్టుక వేరు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ పరిరక్షణకై నీ యొక్క జన్మలు ఉంటాయి. మా జన్మలే మాకు తెలియవు, ఎందుకు పుట్టాము, ఎన్నాళ్ళు ఉంటామో తెలియదు. నీ రూపాలు వేరు, వీళ్ల రూపాలు వేరు. ఈ జీవులంతా నీ తేజస్సుతో శరీరమును ధరించి ఉంటారు. కనుక నీవు వాళ్ళకి అంతు చిక్కవు స్వామి. నీ నిన్ను వర్ణించడం ఎవరి వల్ల కాదు, నీ లీలలు వర్ణించడం కూడా ఎవరి వల్ల కాదు. అలాంటి నీకు మేము నమస్కారము చేయుచున్నాము. నలకూబరుడు మణిగ్రీవుడు పలుకుతున్నారు. ఈ లోకములన్నింటినీ సృష్టించడానికి, రక్షించడానికి అవతరించావు స్వామి. నీ అంతటికీ వీవు నీవు ఈ అంతటికీ ఈశ్వరుడవు నీవు స్వామి. యోగులందరూ నిన్ను దైవంగా వరిస్తున్నారు, దైవంగా ఆరాధిస్తున్నారు యోగీశ్వరుడు. ఈ సృష్టికి శుభాలు చేకూర్చేటువంటి వాడివి నీవు. సృష్టిలోని శుభాలన్నిటినీ నీ నుండే పుడుతున్నాయి మహానుభావ. ఈనాడు మా జన్మలు పావనమైన దర్శన భాగ్యంతో. మహాతపస్వి అయినటువంటి నారదుడు మాటలు తప్పకుండా జరిగినాయి. మహాతపస్వి అయినటువంటి నారద మహర్షి చెప్పాడు, నీ దర్శన భాగ్యం గోవింద పాదారవింద స్పర్శతో మీ శాపములు పోతాయి అన్నాడు. ఆయన శాపం పుణ్యమా? ఆయన శాపం పుణ్యమా? ఆ శాపం పుణ్యం వలన అది కూడా, ఆ శాపం కూడా ఒక పుణ్యమై నిన్ను సందర్శించే భాగ్యం కలిగింది. లేకపోతే నీ సందర్శన భాగ్యం మాకు కలిగేదేనా? శాపం ఇవ్వటం కూడా మంచిదే అయింది. నీ యొక్క ఆ ఆయన ఆగ్రహము అనుగ్రహమయ్యే, ఆయన యొక్క శాపం మాకు వరమైంది. అది కూడా ఆయన యొక్క శాప పుణ్యమా అని నిన్ను చూడగలుగుతూ ఉన్నాం. ఇన్ని సంవత్సరాలు నిన్ను చూడాలి అని తపించిపోయినాము. వంద ఇన్ని సంవత్సరాలు నీవెప్పుడొస్తావు, మా శాపములు ఎప్పుడు పోగొడతావు అని ఈ మద్ది చెట్లయి మేము నిన్ను తపస్సు చేస్తూ చూస్తూ ఉన్నాం, నీ స్మరణే చేస్తూ ఉన్నాం. విడిగా ఉంటే మదాంధులమై ఇలా ఉండేవాళ్ళమే కాని తపస్సు చేసేవాళ్ళమా? ఇప్పటికి మా తపస్సు ఫలించింది స్వామి. నీ భక్తులైనటువంటి వారికి పరమమిత్రుడవు నీవు. ఇన్ని సంవత్సరములు మేము తపస్సు చేశాం కనుకనే మా శాప విమోచనం చేయటానికి, మమ్మల్ని కాపాడడానికి వచ్చావు తండ్రి. మమ్ములను నీ భక్తులుగా మన్నించి అనుగ్రహించు, మమ్ములను నీ భక్తులుగా అనుగ్రహించు. నీ పద్యావళులాలకించు చెవులు హే కృష్ణ పరంధామ, నీ పద్యావళులాలకించు చెవులు నిన్నాడు వాక్యంబులున్ నీ పేరన్ పనిచేయు హస్తయుగముల్ నీ మూర్తిపై చూపులున్ నీ పాదంబుల పొంత మృక్కు శిరముల్ నీ సేవకై చిత్తముల్ నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నీరేజపత్రేక్షణా. నలకూబరుడు మణిగ్రీవుడు స్తుతించినటువంటి ఈ పద్యం చాలా పుణ్యం, ధన్యం. మనం కూడా ఇదే కోరుకోవాలి. ఎప్పుడు ఇలాంటి పద్యాలు మనం చదువుకోవాలి. కృష్ణుడి దగ్గర కూర్చొని ఏమనాలి? కృష్ణ, నీ పద్యావళులాలకించు చెవులు. నీ పైన ఎవరైనా రచిస్తారు పద్యాలు, ఆ పద్యాలను వింటూ ఉండాలి. ఆ పద్యాలను పదే పదే వినేటువంటి చెవులే చెవులు. నిన్నాడు వాక్యంబులున్, నిన్ను గురించి మాట్లాడేటువంటి వాక్కులు మాకు కలిగించు. Bhagavatham చెప్పటమన్నా వినటమన్నా ఎంత గొప్ప తెలిసిన. నేను చెప్పడం వాక్కులతో చెబుతున్నాను, మీరు చెవులతో వింటున్నారు. ఇది పుణ్యం. ఇదే పుణ్యం అంటే. నిన్నాడు వాక్యంబులున్ నీ పేరన్ పనిచేయు హస్తయుగముల్. నీ యొక్క పూజలు చేసేటువంటి ఆ ఆ చేతులకు ఆ పని కలిగించు నువ్వే. వారిని తిట్టడం వీళ్ళని తిట్టడం పీకడం కాదు, నిన్ను పూజించాలి. నీ మూర్తిపై చూపులున్, మా చూపులన్నీ నీ దివ్యమైనటువంటి అందమైనటువంటి ఆ రూపాన్నే చూడాలి. సికిపించ మౌళి కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం, నీ రూపమునే మేము చూడాలి. మా నీపై బుద్ధులు మాకు నిమ్ము, మా బుద్ధులన్నీ నీపైనే ఉండేటట్లుగా. కరుణన్ నీరేజపత్రేక్షణ, కమలముల పత్రాల వంటి నేత్రములు కలిగిన ఓ మహానుభావా. ఏమన్నారో వినండి, అద్భుతమైనటువంటి పద్యం. Bhagavatham లో కొన్ని చాలా గొప్పగా ఉంటాయి. అసలు ఈ పద్యాలే పూర్వంలో బట్టి పట్టేవాళ్ళు. నీ పద్యావళిలాలకించు చెవులు నిన్నాడు వాక్యంబులున్ నీ పేరన్ పనిచేయు హస్తయుగముల్ నీ మూర్తిపై చూపులున్ నీ పాదంబుల పంత మృక్కు శిరముల్ నీ సేవకై చిత్తముల్ నీపై బుద్ధులు మాకు నిమ్ము కరుణన్ నీరేజ పత్రేక్షణా. కమల పత్రముల వంటి కన్నులు కలిగినటువంటి ఓ మహానుభావ, నీపై రచించి స్తుతించి వినేటువంటి చెవులు, నిన్ను గురించి మాట్లాడేటువంటి మాకు మాకు అనుగ్రహించు. ఏ పని చేసినా నీ పేరునే నీ పనిగా చేసేటువంటి విధంగా మా చూపులన్నీ నీ పేరుపైనే ఉండేటట్లుగా, నీ రూపముపైనే ఉండేటట్లుగా, మా బుద్ధులు నీపైనే ఉండేటట్లుగా దయతో మమ్మల్ని అనుగ్రహించు అని ఆ యక్షులు ఆ శ్రీకృష్ణ భగవానుని ప్రార్థించే అద్భుత సన్నివేశం. మరికొన్ని విశేషములు శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి బాల్య క్రీడలు రేపు మనం ఇదే సమయమునకు విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.